Hello friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వానాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సాధారణ రోజుల్లో కంటే వానాకాలంలో వచ్చే ఆరోగ్య సమస్యలే ఎక్కువగా ఉంటాయి. వాటిని దూరం చేసుకోవాలి అంటే నేను చెప్పబోయే ఈ ఎఫెక్టివ్ టిప్స్ ఎంతో యూజ్ అవుతూ ఉంటాయి. ఎక్కువగా దగ్గు, జలుబు, జ్వరం, వైరల్ ఫీవర్స్ ఇట్లా రకరకాల అనారోగ్యాలు పాలవుతూ ఉంటాం వర్షాకాలంలో. ఈ హోమ్ రెమెడీస్ని కనుక మనం పాటించినట్లయితే వాటిని మన దగ్గరకు రాకుండా చేసుకోవచ్చు. అట్లానే ఇంగ్లీష్ మెడిసిన్ వాడకం కూడా తగ్గించుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనది ఫ్రెండ్స్, ఫస్ట్ యూజ్ చేయాల్సింది కాకరకాయ. కాకరకాయలో ఎన్నో రకాల పోషక విలువలు ఉంటూ ఉంటాయి. చేదుగా ఉంటుందని మనం తినకుండా ఉంటాము, కానీ ఇదే మనకి ఎంతో యూజ్ అవుతుంది. వానాకాలంలో జీర్ణక్రియ శక్తి చాలా వరకు మందగిస్తూ ఉంటుంది, కానీ ఈ కాకరకాయ తినడం వల్ల జీర్ణక్రియ వ్యవస్థ పెరుగుతుంది, చాలా మెరుగుపడుతుంది. అలాగే ఆస్తమా ఉన్నవాళ్ళు, దగ్గు జలుబు ఉన్నవాళ్ళు ఈ కాకరకాయ వర్షాకాలంలో తినడం వల్ల చాలా మెరుగుపడుతూ ఉంటుంది. అలాగే వర్షాకాలంలో ఇంకో ఎఫెక్టివ్ అయినది ఏంటంటే పసుపు. పసుపు యాంటీ ఆక్సిడెంట్గా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. రోగనిరోధక శక్తి ఎంతో ఉంటుంది. ఈ చిటికెడు పసుపుని గోరువెచ్చని పాలల్లో కలుపుకొని రాత్రిపూట తాగితే కనుక చాలా రకాల జబ్బుల నుంచి మనం బయటపడినట్లే. దీనిలో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏదన్నా ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే దగ్గు ఏదన్నా వస్తూ ఉంటే కనుక ఈ పసుపు పాలు కలిపి తాగడం వల్ల చాలా వరకు నివారిస్తుంది. దగ్గు జలుబు ఉన్నా సరే చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ వెల్లుల్లి ఫ్రెండ్స్. వెల్లుల్లిలో కూడా ఎక్కువ వేడి చేసే గుణం ఉంటుంది. ఈ వర్షాకాలంలో వెల్లుల్లి ఎక్కువగా వాడటం వల్ల చలి నుంచి మనం ఉపశమనం పొందొచ్చు. అలాగే గ్రీన్ టీ. గ్రీన్ టీ కూడా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుంచి దూరం చేస్తూ ఉంటుంది. ఈ ఫ్యాట్ కూడా ఎక్కువ యూజ్ అవుతుంది. నెక్స్ట్ బొప్పాయి ఫ్రెండ్స్. ఇది కూడా వేడి చేసే గుణం ఉండడం వల్ల మన బాడీ అనేది దేనికి త్వరగా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. కివీ ఫ్రూట్ కూడా వర్షాకాలంలో చాలా అనారోగ్య సమస్యల నుంచి దూరం చేస్తుంది ఫ్రెండ్స్. చికెన్ అనేది మనం వర్షాకాలంలో చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటాము, తినకూడదు అని చెప్పి. కానీ కొంచెం రోగనిరోధక శక్తి కావాలి అంటే కనుక చికెన్ కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుంది. చికెన్ని కూరలా కాకుండా సూప్లా చేసుకొని తినడం వల్ల మనకి త్వరగా అరుగుతూ ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్ అవుతూ ఉంటుంది. వానాకాలంలో ఎక్కువ చికెన్ సూప్స్ అలాంటివి ఎక్కువ తాగుతూ ఉండడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. వీటితో పాటు బాదం పప్పు, అలాగే పొద్దుతిరుగుడు పువ్వు గింజలు ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేయడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి ఫ్రెండ్స్. దగ్గు, జలుబు వీటి నుంచి మెయిన్ ఇవి మనకి కాపాడుతూ ఉంటాయి. వీటిని మనం చేసుకోవచ్చు. అలాగే జీలకర్ర, ఇది కూడా మనకి అన్నం అరుగుదల జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే గోరువెచ్చని నీళ్ళు ఉదయం పరగడుపున తాగడం వల్ల మనకి ఎంతో ఉపయోగం ఫ్రెండ్స్.
ఇంకా చెప్పాలి అంటే గోరువెచ్చని నీటిలో తేనె, నిమ్మకాయ కలిపి తాగటం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో యూజ్ అవుతూ ఉంటుంది. ఇది కూడా దగ్గు, జలుబు ఏదైనా ఉన్నా సరే మనకు నివారిస్తుంది. నువ్వులు కూడా ఫ్రెండ్స్, నువ్వుల్లో కూడా ఎక్కువ వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి ఎంతో helpful. Thank you friends, thanks for watching. నా ఛానల్ కనుక మీకు
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.